Hello అందరూ, welcome back to my channel thoughts of Telugamma. ఈ మధ్య వ్లాగ్స్ రావట్లేదు ఏంటని అనుకుంటున్నారా? నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. సమ్మర్ హాలిడేస్ స్కూల్ స్టార్ట్ అయిందంటే మళ్ళీ వెళ్ళడానికి ఉండదు కాబట్టి ఇప్పుడైతే వచ్చాను. ఎలక్షన్స్ ఉన్నాయి కదా, సో రెండు కలిసి వస్తాయని చెప్పేసి ఈ టైంలో వచ్చాను. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూసే వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ నేను వచ్చి త్రీ డేస్ అయితే అవుతుంది. మామిడికాయ పచ్చడి కూడా పెట్టేశాము. అది కూడా వీడియో ఈరోజు నేను పోస్ట్ చేస్తాను. అంటే ఈరోజు అంటే నిన్ననే పోస్ట్ చేసి ఉంటాను, ఇది నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను కాబట్టి video. So let's get into the video. చేపలు అమ్మ వచ్చినాయి అనమాట. చెరులో చేపలు పడుతుంటే మా నాన్నమ్మ పోయి తీసుకొని రమ్మని చెప్తే ఆ చేపల అతను వచ్చి తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళాడు. ఏమైంది? సరే, చెరులో చేపలు పడితే చేపలు తీసుకురమ్మని చెప్తే తీసుకొచ్చారనమాట. కే టూ కేజీస్ అయితే తీసుకున్నాము. హన్షు నేను చేపను పట్టుకుంటాను ఏడుస్తుండే. పద పట్టుకుందుదా, ఇగో తీసుకో, విడికట్టి అమ్మ, పట్టుకో పట్టుకో, తోక పట్టుకో, మొత్తం మంచిగా పట్టుకో, గట్టిగా
నాకే జారుతుంది.
గట్టిగా పట్టుకో. ఇచ్చాడు ఇచ్చాడు ఇచ్చాడు, పైకి ఇట్లా ఇట్లా పట్టుకో, ఇచ్చాడు అంశు ఇచ్చాడు, ఏ ఇచ్చే అమ్మమ్మ, చేయి కడుక్కో. అత్త గొడవలు అయితే ఇక్కడ కూర్చొని చేపలు కడుగుతున్నారు. చేపలు తీసుకున్న ప్రతిసారి మన పని ఏంటంటే ఉప్పు అందించడం, నీళ్ళు పోయడం, ఉల్లిగడ్డలు కాలవడం. ఇగో ఉప్పు. చేపలు కడిగేటప్పుడు జారిపోకుండా ఉండడానికి పొయ్యిలో బూడిదని వాడతారట. మా నాన్నమ్మ బూడిద పట్టుకరా అంటాను. ఇలా వెదర్ అయితే మంచిగా కూల్గా ఉంది, కొంచెం లైట్గా వర్షం కూడా పడింది. మంచిగా చేపల పులుసు చేసుకొని వేడివేడిగా రొట్టెలు చేసుకొని చేపల పులుసులో నంచుకొని తినాలి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చేపలు కడగడం అయిపోయేసరికి అయితే మమ్మీ నన్ను ఉల్లిగడ్డలు కాల్చి పెట్టమన్నాను, అందుకే ఉల్లిగడ్డలు అయితే కాలుస్తున్నాను. ఇలా ఉల్లిగడ్డలు కాల్చి మిక్సీ పట్టి దాని దాన్ని కర్రీలో వేసి చేస్తే కర్రీ చాలా బాగుంటుంది. మళ్ళా దాంతోపాటు మిక్సీ పట్టేటప్పుడు పచ్చి కుడక పచ్చి ధనియాలు వేసి మిక్సీ పట్టి చేపల కూరలో వేయాలన్నమాట, సూపర్గా ఉంటుంది. చేపల కూరది నేను రెసిపీ కూడా నేను పోస్ట్ చేస్తాను చూడండి. ఇంకా ఇంటెనకాల అయితే మొత్తం అంటే పందికొక్కు అంటారు కదా, అది వచ్చి మొత్తం తవ్వేసి అంత గందరగోళంగా ఉంది. సో మమ్మీ ఎన్నిసార్లు చేసినా కూడా మళ్ళీ అట్లనే అవుతుందని అన్నది అనమాట. సో ఇప్పుడు కొంచెం మంచిగా వేసి నీట్గా చేద్దామని అనుకొని స్టార్ట్ చేసాము. మొత్తం అంతా క్లీన్ చేసాము. ఫస్ట్ అక్కడ ఉన్నదంతా క్లీన్ చేసి దాని లోపల మనకి గాజు బాటిల్స్ ఉంటాయి కదా, అవన్నీ లోపల కొట్టి పగలగొట్టి ముక్కలన్నీ లోపల వేసేసాము. అంటే ముక్కు గాజు సీసాలు కుచ్చుకుంటాయి కాబట్టి అది ఇంకా తవ్వదు, దానికోసం అట్లా చేసాము. ఆల్రెడీ అట్లా మమ్మీ రెండు మూడు సార్లు చేసింది, అయినా కూడా మళ్ళీ వస్తున్నాయి అనమాట. ఈసారి మొత్తం ఎక్కువ గాజు సీసాలు తీసుకొచ్చి మొత్తం లోపలంతా నింపేసి పైనుంచి మట్టేసి మళ్ళీ ఓపెన్ అవ్వకుండా బయటకు వచ్చి మట్టి బయటకు తీయకుండా ఉండడం కోసం సిమెంట్ అయితే వేస్తున్నాము. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఇంటెనకాల ఇప్పుడు కనిపిస్తున్న ప్లేస్ అంతా కూడా కింద మొత్తం తవ్వేసింది. కింద అంతా ఇట్లా ఖాళీ గ్యాపే ఎక్కువ ఉంది. బట్ ఇక్కడ పగిలిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి మట్టి బయటకు తీసి ఇంకా పెద్దగా చేస్తుంది. సో అందుకోసమే ఇక్కడ మొత్తం కంకర తీసుకొచ్చి సిమెంట్ వేసి మొత్తం స్మూత్గా చేసేసాము. అది ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, బట్ టెంపరీగా అయినా చేయకపోతే బయట అసలు మొత్తం మట్టి తీసేసి అంత గందరగోళంగా చేసేస్తుంది. అందుకోసమే మేమైతే ఇట్లా మాకు వచ్చిన దాని ప్రకారం మేమైతే చేస్తున్నాం. అంత పర్ఫెక్ట్గా అయితే ఫస్ట్ టైం అయితే సిమెంట్తో ఒక పని చేయడము. బట్ ఏదో నీట్గా ఉండాలంటే మనం ఏదో ఒకటి చేయాలి కదా, మన ప్రయత్నం మనం అని చెప్పేసి అమ్మ నేనైతే కలిసి మొత్తం నీట్గా చేసేసి సిమెంట్తో అయితే పూర్తి చేసాము. నైట్ వర్షం పడొద్దు అని అనుకుంటున్నాము. వర్షం పడితే సిమెంట్ అంతా మళ్ళీ పోతుంది కదా. సో దానికోసం నైట్ పడుకునేటప్పుడు కూడా సిమెంట్ పైన ఒక కవర్ లాంటి సంచి లాంటిది కప్పేసి పడుకున్నాము. ఈ ఒక్క నైట్ ఆగిందంటే గట్టి పడిపోతుంది కాబట్టి ఇంకప్పుడు పందికొక్కు తవ్వడానికి కూడా ఉండదు. సో ఇలా అయితే తాపి అంటారు కదా, అది లేదు కాబట్టి చెక్క గంటతో అయితే నేను అట్లా చేశాను నాకు తోచినట్టుగా. ఇది అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత బయట రేకులు వేసిన పైపులు ఉంటాయి కదా, వాటికి కొంచెం ఇట్లా జంగు వస్తుంది అంటారు కదా, చినుము వస్తుంది. సో అవి ఖరాబ్ అయిపోతాయి, మొత్తం జంగు వస్తే పాడైపోతాయి అని చెప్పేసి మమ్మీ సిల్వర్ కలర్ పెయింట్ తెస్తే నేనైతే స్టాండ్ ఉంది కదా అని చెప్పేసి తెమ్మంటే తీసుకొచ్చింది. సో నాకు వీలైనంత వరకు వేద్దామని స్టార్ట్ చేశాను. బయట నాలుగు స్తంభాలు ఉన్నాయన్నమాట, నాలుగు పోల్స్, నాలుగు పోల్స్కి సిల్వర్ కలర్ వేసాను. అట్లాగే మెయిన్ డోర్కి పైన మీకు కనిపిస్తుంది కదా, అక్కడ కొంచెం రేకుల దగ్గర కూడా పెయింట్ అంతా ఊడిపోయి జంగు వచ్చేసింది. సో అక్కడ కూడా పెయింట్ వేయాలి. ఇది రేకులు వేసిన తర్వాత బయట అయితే బాగానే ఉంది, కానీ ఎండాకాలం మాత్రమే బాగా వేడిగా ఉంటుంది. వెనకాల హన్షు చూసారా ఎట్లా ఆడుతున్నాడో, పరుపులో చుట్టుకొని చుట్టుకొని ఆడుతున్నాడు వాడు. సో మొత్తం ఫైనల్గా నీట్గా చేసిన తర్వాత నెక్స్ట్ డే మాది వెడ్డింగ్ యానివర్సరీ. సో ఆ రోజు ఇంకా పొయ్యి మీద అలికేసి ముగ్గులు అయితే పెడుతున్నాము. మొత్తం ఫైనల్గా ఇంత నీట్గా అయింది. పందికొక్కులు అయితే రాత్రి తవ్వలేదు అండ్ వర్షం కూడా పడలేదు కాబట్టి నీట్గా మా పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే గోడలకి కూడా మనకి రెడ్ ఆక్సైడ్ కలర్ ఉంటుంది కదా, అది గోడలకు కూడా వేసేసి మంచిగా వెనకట పెంకుటిళ్ళకు ఉన్నట్టు ముగ్గులు కూడా గోడల పైన చుక్కల ముగ్గులు వేద్దామని అనుకున్నాము. బట్ మా పెద్ద మామయ్య వాళ్ళ ఊర్లో బొడ్రాయి పండుగ ఉందని చెప్పేసి రమ్మని కాల్ చేశారు. సో అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి హైదరాబాద్కి అయితే వచ్చాను. సో అందువల్ల ఆ పని అయితే పోస్ట్ పోన్ అయింది. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూడాలి. సో ఇలా ఆ డే అయితే ఇలా బిజీ బిజీగా గడిచిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.